స్వాగతం. మాదక ద్రవ్యాలు హైదరాబాద్ను ముంచెత్తుతూనే ఉన్నాయి. పోలీసులు ఒక ముఠాను అరెస్ట్ చేయగానే మరో ముఠా వెలుగులోకి వస్తుంది. పాత నేరస్తులు అదే నేరాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. మళ్ళీ కొత్త కొత్త వారు ఈ రంగంలో కనిపిస్తున్నారు. అయితే ఎందుకు ఇలా జరుగుతోంది? స్థానిక పోలీసుల నుంచి జాతీయ అంతర్జాతీయ స్థాయి నిఘా విభాగాలు, దర్యాప్తు సంస్థలన్నీ కూడా నిరంతరం పనిచేస్తున్నప్పటికీ ఈ పదే పదే గ్యాంగులు ఎలా వస్తున్నాయి? ఆ మాదక ద్రవ్యాలు హైదరాబాద్కి ఎలా చేరుకుంటున్నాయి? ఈ మూలం ఎక్కడ ఉంది? వాటిని ఎలా నియంత్రించాలి? ఇవే అంశాలపైన నేటి ప్రతిధ్వనిలో చర్చిద్దాం. నేటి చర్చలో పాల్గొంటున్న వారు ఉమాపతి గారు, విశ్రాంత ఐపీఎస్ అధికారి, పద్మనాభరెడ్డి గారు, సుపరిపాలన వేదిక కార్యదర్శి. పద్మనాభరెడ్డి గారు, ముందుగా మీరు చెప్పండి, మన భాగ్యనగరానికి డ్రగ్స్ బెడద పూర్తిగా నివారించలేమా? పోలీసులు అనేక చర్యలు తీసుకుంటున్నామంటున్నారు, ప్రభుత్వం అనేక వ్యవస్థలు ఉన్నాయంటున్నారు, అయినా కూడా ఈ గ్యాంగులు తరచుగా పట్టుబడడానికి అసలు కారణం ఏంటి? ఇది దేనికి సంకేతం?
ఇది సింపుల్గా డిమాండ్ అండ్ సప్లై థియరీ ఉందండి. డిమాండ్ ఎప్పుడైతే ఉందో ఇక్కడ సప్లై ఆటోమేటికల్గా వస్తుంది. అదే కాక ఈ పట్టుకున్నదంతా కూడా 100% పట్టుకున్నట్టు కాదు, అది పాసిబుల్ కూడా కాదు. ఎవరు పని చేసినా 50% కూడా పట్టుకున్నా అది ఒక గొప్ప అచీవ్మెంట్ అనుకోవాలి. ఇప్పుడు హైదరాబాద్లో ఒక 10 years back వరకు ఈ డ్రగ్స్ అన్నవి లేవు. కాకపోతే గ్రామాలలో గాంజా అది ఉండేది. ఈ యొక్క మహబూబ్ నగర్ డిస్టిక్, నాగర్ కర్నూలు ఏరియా లోపల, మననూరు ఏరియాలో, అట్లాగే విశాఖపట్నంలో ఏజెన్సీ ఏరియాలో గాంజా ఆ ట్రైబల్స్ పెంచేవాళ్ళు.
ఓకే.
అది గాంజా కొద్ది గొప్ప ఉండేది, పట్టుకునేవాళ్ళు. ఇప్పుడు ఏమైందంటే లాస్ట్ ఒక 10 years నుంచి విదేశాల నుంచి, నైజీరియా నుంచి, సౌత్ ఆఫ్రికా నుంచి అలా రావడం మొదలైంది. అప్పుడప్పుడు పట్టుకున్నా కానీ మన అధికారులు ఆ చైన్ను బ్రేక్ చేయలేకపోతున్నారు. అంటే ఎవరో వచ్చి బాంబేకి వచ్చేసేసి అక్కడ డ్రగ్స్ ఇవ్వడము, వాళ్ళు హైదరాబాద్ తీసుకురావడం. ఇంకా సీరియస్నెస్ ఏమవుతుందంటే 2020 వరకు హైదరాబాద్ ఓన్లీ కన్జంప్షన్ సెంటర్ ఉండే. ఇక్కడ కొందరు వాడేవాళ్ళు, అది ఫిలిం పర్సనాలిటీసే కావచ్చు, బాగా డబ్బున్నోళ్ళే కావచ్చు, లేదా కాలేజ్ పిల్లలు, అంటే తల్లిదండ్రుల ఆలన పాలన లేని కాలేజ్ పిల్లలు, అటువంటి వాళ్ళు వాడేవాళ్ళు. ఇప్పుడు ఇది సప్లై సెంటర్గా కూడా అయింది. హైదరాబాద్ నుంచి వేరే రాష్ట్రాలకు పోయే పరిస్థితులు ఏర్పడ్డాయి. మొదలు ఏమనుకున్నారంటే గోవా నుంచి మనకు వస్తుందని. అక్కడ గోవా ప్రభుత్వం యొక్క ఎకానమీ ఎక్కువగా ఈ యొక్క టూరిజం మీద డెవలప్ అయి ఉంది కాబట్టి ఈ డ్రగ్స్ను మరీ స్ట్రిక్ట్ చేసినట్టయితే టూరిజం దెబ్బతింటుందేమో అని. అది ఎటువంటి సమర్థనీయం కాదు, కానీ అక్కడ ఆ విధంగా ప్రచారం జరిగింది. గోవా నుంచి డ్రగ్స్ మనకు వచ్చేటి కొన్నిసార్లు ఇది కూడా చేసినారు. తోవ లోపల పట్టుకున్నవి చాలా జరిగినాయి. సో ఇప్పుడు ఈ సమస్య ఏమవుతుందంటే ఎప్పుడైతే సప్లై బాగా, డిమాండ్ బాగా ఉంటుందో ఏదో విధంగా సప్లై అవుతూ ఉంది. సో రాష్ట్ర ప్రభుత్వము ప్రత్యేకంగా హైదరాబాద్ నార్కోటిక్స్ వింగ్ అని ఒకటి పెట్టినారు. ఆ ఇద్దరు డిప్యూటీ కమిషనర్స్ లెవెల్ లోపల పనిచేస్తూ ఉన్నారు, వాళ్ళు పట్టుకుంటున్నారు. కానీ ఇంకా చాలా వస్తూ ఉంది. గ్రామాల నుంచి మా ఆఫీస్కు ఫోన్లు వస్తుంటాయి, సార్ ఈ యొక్క గాంజా అన్నది యువత బానిస అయిపోయినరు, పని చేయడం లేదు, వ్యవసాయ పనులను అట్లనే ఆగిపోయినాయి, చింత చెట్టు కింద పోయి చెరువు కట్ట దగ్గర కూర్చొని యువకులు ఈ గాంజా సేవిస్తున్నారు, ఇట్లయితే ఎలా ఉంటుంది సార్ అని చెప్పి వాళ్ళు వాపోతున్నారు అనమాట.
Okay sir, right.
సో ప్రభుత్వం దీని మీద కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
Okay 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 Umapathi sir, Shamshabad విమానాశ్రయంలో ఆఫ్రికా నుంచి వచ్చిన మహిళను డిఆర్ఐ అధికారులు తనిఖీ చేస్తే సుమారు 41 కోట్ల రూపాయల విలువైన హెరాయిన్ పట్టుబడింది. అయితే గతంలో కూడా అనేక సందర్భాలు ఇలాంటివి చూశాం మనం. మీరు ఒక పోలీస్ అధికారిగా అనేక విభాగాల్లో చూశారు, సిఐడి లాంటి విభాగాల్లో పనిచేస్తున్నప్పుడు ఇలాంటి కేసులు చాలా చూశారు. అసలు ఈ డ్రగ్స్ ఎక్కడ తయారవుతున్నాయి, హైదరాబాద్ వరకు ఎలా వస్తున్నాయి, మధ్యలో ఈ వ్యవస్థలన్నీ ఎక్కడ విఫలమవుతున్నాయి?
అంటే ముఖ్యంగా మనం చూడవలసింది ఏంటంటే the supply chain అనేది చాలా ఆర్గనైజ్డ్ క్రైమ్. అంటే ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటే ఎవరికి తెలియకుండా ఉండే సీక్రెట్ క్రైమ్ అనమాట.
ఓకే.
అంటే దానిలో మెయిన్ సప్లయర్ ఎవడు ఉంటాడో వాడి దగ్గర ఒక 100 సెల్ ఫోన్స్ ఉంటాయి. ఆ 100 సెల్ ఫోన్లో ఒక డిస్ట్రిబ్యూటర్కి ఒకసారే సెల్ ఫోన్ వాడతాడు, మళ్ళీ ఆ సెల్ ఫోన్ మళ్ళీ వాడడు, అగైన్ ఆ సిమ్ డిశ్చార్జ్ చేస్తాడు. ఆ విధంగా సపోజ్ అంటే ఎంటైర్ థింగ్ ఇప్పుడు నైజీరియా, ఇథియోపియా, సోమాలియా, ఈ కొన్ని ఆఫ్రికన్ కంట్రీసు, తర్వాత ఏమో పాకిస్తాన్ నుంచి వచ్చే డ్రగ్స్, తర్వాత ఏమో ఆఫ్ఘనిస్తాన్ బార్డర్ నుంచి వచ్చేవి, ఏ డ్రగ్స్కైనా కూడాను రూట్స్ అనేది వాళ్ళ యొక్క సప్లై రూట్స్ అనేవి చాలా కాన్ఫిడెన్స్గా మెయింటైన్ చేస్తారు. అంటే అది ఎవరికి తెలియదు, మూడో వాడికి తెలియదు. మనకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే మనకి ఎంతోమంది నైజీరియన్స్ దొరుకుతుంటారు డ్రగ్స్ గురించి అని. మనం దాన్ని ఫర్దర్గా ప్రోబ్ చేయడానికి మనకి MLAT అంటారు, మ్యూచువల్ లీగల్ అసిస్టెన్స్ ట్రీటీ, అంటే ఉభయ దేశాల మధ్యలో ఒప్పందం.
ఓకే.
ఆ ఒప్పందం లేకపోయేసరికి ఆ దేశాల్లో మనం ఇన్వెస్టిగేషన్ చేయలేకపోతున్నాం. సపోజ్ నైజీరియన్ పట్టుబడ్డారండి ఎంతోమంది, బట్ నైజీరియన్ గవర్నమెంట్కి, నైజీరియన్ ఎంబసీకి రాస్తే వాళ్ళు ఇతను మా దేశం వాడు కాదని ముందు అనేస్తారు. రెండోది ఏంటంటే అసలు నైజీరియన్ గవర్నమెంట్కి మనం లెటర్ రొగేటరీ అని రాయాలి అనమాట. లెటర్ రొగేటరీ రాసినా కూడా దానికి సమాధానం ఇవ్వరు వాళ్ళు.
ఎస్.
అంటే ఈ మెయిన్ సప్లై దేశాలతో భారతదేశంకి ఈ యొక్క న్యాయపరమైన ఒప్పందాలు లేవు కాబట్టి డ్రగ్స్ రాకెట్ ఇంకా నడుస్తూ ఉంది. తర్వాత ఇంటర్నల్గా మనకి ఇప్పుడు బాంబే ఉంది, బాంబే యాంటీ నార్కోటిక్ సెల్ ఉంది, బాంబే ఎయిర్పోర్ట్ ఉంది, మెయిన్ బాంబే పోర్ట్స్ ఉన్నాయి, ముంద్రా పోర్ట్ ఉంది. ముంద్రా పోర్ట్ నుంచి కూడా హెవీ పార్సిల్స్ వస్తుంటాయి అన్నమాట.
అవును, తరచుగా దొరుకుతుంది.
సో ఇవన్నీ కూడా హ్యాండ్లింగ్ ఆఫీసర్సు, అక్కడుండే కమిషనర్సు, అక్కడుండే కస్టమ్స్ సెంట్రల్ ఎక్సైజ్ ఆఫీసర్సు, ఈ వ్యవస్థ అంతా కలిపి అందరూ కలిపి పనిచేయడం అనేది ఇంతవరకు జరగడం లేదు. ఎవరికి వాళ్ళు వాళ్ళ ఓన్ డొమైన్లో పనిచేస్తున్నారు.
ఓకే.
అంతా పనిచేయవలసిన అవసరం ఏముందంటే నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో సమన్వయపరచాలి. వాళ్ళకు కూడా 24/7 ఒక టోల్ ఫ్రీ హెల్ప్ లైన్ అంటూ పెట్టలేదు ఇంతవరకు. బాంబే వాళ్ళు మొన్న మొన్న ఒక టోల్ ఫ్రీ హెల్ప్ లైన్ పెట్టారు బాంబే పోలీస్ వాళ్ళు. అట్లే ఇప్పుడు కూడా మనకు కూడా ఒక టోల్ ఫ్రీ హెల్ప్ లైన్ పెడితే కొంత కొంత ఇన్ఫర్మేషను అలాగలాగ పెర్కులేట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడే చెప్పారు పద్మనాభ రెడ్డి గారు, గోవా నుంచి మనకి రావడం అంటే గోవా నుంచి చాలా మటుకు డ్రగ్స్ వస్తుంటాయి. But Goa government is not supporting us because గోవాలో టూరిజం అనేది చాలా ఇంపార్టెంట్ వాళ్ళకి activity. Similarly Pune, similarly network వెళ్ళేది ఎంత, Cochin airport, Mumbai port, Mundra port, Chennai port, ఈ పోర్ట్స్ అన్నింటిలో కూడా ఎట్లా how to సమన్వయపరచడం అనేది పెద్ద ఇష్యూ అండి.
okay.
ఈ సమన్వయం చేయకపోతే చేయవలసిన వాళ్ళు ఎవరు? నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో వాళ్ళు చేయాలి. వాళ్ళు చేయడానికి కూడాను చాలా ఇబ్బందులు ఉన్నాయి వాళ్ళకి. అదండి.
Okay sir. Okay Padmanabha Reddy గారు, అంటే ఇప్పటికీ అంటే దొరుకుతున్న డ్రగ్సే ఇంత ఉంటే ఇంకా పట్టుబడకుండా ఉన్న చలామణిలో ఉన్న డ్రగ్స్ ఎంతో అనేది ప్రతిసారి చర్చ జరుగుతుంది. అంటే ఉమాపతి గారు చెప్పినట్టుగా అంటే వివిధ దేశాల మధ్య సమన్వయం, దర్యాప్తు సంస్థల మధ్య అంగీకార అదంతా సాంకేతిక అంశాలు కొంత కారణం అని చెప్తున్నారు. అయితే చాలా సందర్భాల్లో అంటే హైదరాబాద్లో లేక రాష్ట్రంలో లేక ఇతర రాష్ట్రాల్లో కూడా సొంతంగా తయారు చేస్తున్న సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే అది ఎంత స్థాయిలో కనిపిస్తుంది? ఆ తయారీని ఏ విధంగా నియంత్రించలేకపోతున్నారు, ఎందుకు?
అంటే ఈ లో వాల్యూ డ్రగ్స్ ఏదైతున్నాయో ఈ గాంజా ఇటువంటివన్నీ మన దగ్గరనే తయారవుతాయి, కానీ ఈ కొకైన్ అటువంటి విదేశాలకు వెళ్ళి వస్తూ ఉన్నాయన్నమాట. ఉదాహరణకు పాకిస్తాన్ ఉంది, అది ఇండియా మీద
ఓకే. అంటే చాలా సందర్భాల్లో అంటే కాయలా పడిన ఫార్మా ఇండస్ట్రీల్లో సింథటిక్ డ్రగ్స్ అలాంటివి వింటూ ఉంటాం.
అవును అవును, అది అట్లాగే ఇప్పుడు పాతకాలంలో మనకు ఈ నల్లమందు అనేది దొరికేది, నల్లమందును మెడిసిన్స్లో వాడేది. అది ఏదో పర్మిట్తో తీసుకొని మెడిసిన్స్లో వాడుతున్నామని చెప్తూ ఆ మార్కెట్లోకి డ్రగ్స్ రూపంలో వస్తూ ఉంది.
ఓకే.
అయితే ఇక్కడ ఏంటంటే పాకిస్తాన్ కూడా మనకు చాలా హామ్ చేస్తుంది. పంజాబ్ ఒకప్పుడు ఒక మంచి స్టేటు, ఆర్మీలో కానీ ఏమంటారు స్పోర్ట్స్లో కానీ పంజాబ్ ముందుండేది. అటువంటిది పాకిస్తాన్ పుణ్యాన మొత్తం ఇవాళ పంజాబ్ యువత అంతా కూడా డ్రగ్స్కి అడిక్ట్ అయిపోయినారు. సో ఆ రాష్ట్రం లోపల డ్రగ్స్ విచ్చలవిడిగా రాజకీయ నాయకుల అండదండలతో విచ్చలవిడిగా ఇచ్చేయడంతో ఇప్పుడు పంజాబ్లో పరిస్థితి చేద్దాటిపోయింది. ఇక మన తెలంగాణకు వద్దాం. ఈ డ్రగ్స్ అలవాటు పడడానికి రకరకాల కారణాలు ఉంటాయి. నా విశ్లేషణ ఏంటంటే ప్రజలు మొదలు ఆ చెట్ల నుంచి వచ్చే కళ్ళు అదో తాగేది, తర్వాత ఈ లిక్కర్స్కు అలవాటు పడ్డారు. ఎట్లయితే ఎకానమీ డెవలప్ అయిందో వాళ్ళ డబ్బులు వాళ్ళకు ఉండేనో ఈ యొక్క వైన్స్ లిక్కర్ స్టార్ట్ అయింది. ఇది కూడా రెగ్యులర్గా వాడుతుంటే నష రావటం లేదు. సో డ్రగ్స్కి అలవాటు పడిపోతున్నారు అనమాట. అంటే ఈ ప్రభుత్వాలు దీని మీద ఈ యొక్క లిక్కర్ బిజినెస్ అన్నది ఒక ఎకనామిక్ యాక్టివిటీస్గా చూస్తున్నారు కానీ ప్రజల ఆరోగ్యం గురించి ఆలోచిస్తలేరు.
Okay,
మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు ఒక 8,000 కోట్ల ఆదాయం ఉన్నది లిక్కర్ది, ఇవాళ 40,000 కోట్లయింది, 5 టైమ్స్ పెరిగింది.
right,
Telangana మొత్తము ఈ లిక్కర్ దందాతోనే నడుస్తున్నట్టుగా ఆ విధంగా తయారైపోయింది. ప్రభుత్వం ఏమో కళ్ళు మూసుకుంటుంది, అధికారులు అక్కడక్కడ పనిచేస్తున్నా కానీ స్టేజ్ దాటిపోతున్నది అనమాట.
okay,
ఈ యొక్క యువతకు ముఖ్యంగా ఇక్కడ ప్రమాదం ఏంటంటే ప్రజల సహకారం కావాలి.
okay,
ప్రజలు ఎవరైనా తమ నైబర్హుడ్ లోపల డ్రగ్స్ వాడుతున్నట్టు అనుమానం వస్తే చెప్పాలి. ఆ నంబర్స్ కూడా ఇచ్చినారు. ఇప్పుడు హెచ్ న్యూ అని హైదరాబాద్ నార్కాటిక్ కంట్రోల్ వాళ్ళు నంబర్స్ ఇస్తున్నారు.
yes, right,
కానీ ప్రజల్లో ఏమైపోయిందంటే ముఖ్యంగా ఒక ఫ్యామిలీ ఉందనుకుందాము, వాళ్ళ పిల్లడు డ్రగ్ అడిక్ట్ అయితే తల్లిదండ్రులకు తెలిసిన తర్వాత దాన్ని దాచిపెడుతున్నారు. అలా కాకుండా ఈ యొక్క అడిక్షన్లో డీ అడిక్షన్ సెంటర్స్ అనే హాస్పిటల్స్ ప్రతి హాస్పిటల్లో ఉండాలా. వీళ్ళని తీసుకుపోయి అక్కడ ట్రీట్ చేసినట్టయితే బాగుంటుంది. లేనట్టయితే ఆ పిల్లడి జీవితం చెడిపోతుంది, మొత్తం కుటుంబమే దెబ్బతింటుంది.
okay,
ఒకటి గమనించాలి ఇక్కడ ఏంటంటే, suppose you take alcoholic drinks, వైనో విస్కో ఏదో తీసుకుంటే వాసన వస్తుంటుంది, మనిషి దొర్లుతూ ఉంటాడు, నడకల్లో కూడా డిఫరెన్స్ ఉంటుంది.
right,
అదే డ్రగ్స్ తీసుకుంటే ఏమీ ఏర్పడదు, ఇంకా ఉత్సాహం ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఆ తల్లిదండ్రులు డ్రగ్స్ తీసుకున్న పిల్లని చూసి మా వాడేదో చాలా బాగా యాక్టివ్గా పనిచేస్తున్నాడు అన్న ఫీలింగ్ వస్తుందన్నమాట.
okay,
మా చేతు దాటిపోయిన తర్వాత పిల్లడు అడిక్ట్ అయిపోయిన తర్వాత ఇక మళ్ళీ ఏమీ చేయలేం. కాబట్టి ఈ డ్రగ్ అడిక్షన్ అన్నది మన దేశంలో నుంచి కానీ మన రాష్ట్రంలో నుంచి కానీ కావాలంటే రెండు విధాలుగా పనిచేయాలి. ఒకటేమో గవర్నమెంట్ లెవెల్లో కంట్రోల్ చేయడము. ఇప్పుడే ఉమాపతి గారు చెప్పినట్టుగా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి విదేశాలతో కానీ మన పోర్ట్లలో కానీ అధికారులు పోర్ట్ లోపల చూసుకుంటూ వదిలిన కేసులు కూడా ఉన్నాయి.
okay,
అదొక ఎత్తు అయితే ఈ యొక్క డిమాండ్ను మనం క్రబ్ చేయాలి, అంటే వాడకాన్ని క్రబ్ చేయాలి.
okay, okay, right sir,
ఇప్పుడు ఏం చేస్తున్నారు, వాళ్ళకు దొరికినప్పుడు ఈ drug peddler దొరికినప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే అడ్రస్లు ఇస్తే వాళ్ళని అడిగితే అయ్యో పాపం విక్టిమ్సే అలవాటైనా కానీ ఈ కన్జ్యూమర్ ఏదైతే ఉన్నాడో డ్రగ్స్ విక్టిమ్ అయిపోయినాడు కాబట్టి ఏం చర్యలు తీసుకోవడం లేదు అన్నట్టుగా చెప్తా ఉన్నారు.
okay Padmanabha Reddy sir. Okay, Umapathi sir, మొత్తం మీద పద్మనాభరెడ్డి గారు చెప్పినట్టు సమాజంలో చాలా ఒక ఆందోళన కలిగిస్తున్నట్టు విషయాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చిన్న పిల్లలు కూడా, అంటే బడి ఏడు పిల్లల్లో కూడా డ్రగ్స్ అలవాటుగా ఉన్నట్టుగా చాలా సందర్భాల్లో వెలుగులోకి వచ్చినాయి, నిందితుల విచారణలో కానీ చాలా సందర్భాల్లో కానీ. ఇలాంటి ముఠాలను ఉపేక్షించాల్సిందేనా? వీటిని పూర్తిగా నిర్మూలించడం, అరికట్టడం సాధ్యం కాదు ఇప్పుడున్నటువంటి మన వ్యవస్థలతో.
అంటే ముఖ్యంగా అండి, ఇప్పుడు చాలామందికి పిల్లలకి ముందు నార్కోటిక్స్లో ఈ గాంజాతో అలవాటు చేస్తారు. ఈ సిగరెట్, గాంజా సిగరెట్స్తో అలవాటు చేస్తారు. గాంజా సిగరెట్ అలవాటు చేసిన తర్వాత ఈ ఓపియంలోకి వెళ్ళిపోతారు.
సిగరెట్లలో, స్వీట్లలో కూడా ఇస్తున్నట్టుగా వెలుగులోకి వచ్చింది.
ఓపియం నుంచి నెక్స్ట్ అంటే అవన్నీ కూడా ఏంటంటే ఎడిక్టివ్ చేస్తారు. ఇవన్నీ ఎడిక్షన్ కదండి, మన నర్వస్ సిస్టమ్ని ఎడిక్ట్ చేస్తుంది అనమాట. ఈ ఎడిక్షన్కి అలవాటు చేస్తారు. ఎడిక్షన్కి అలవాటు చేసినాక then వాళ్ళకి అదే తీసుకోవాలని ఊరు అంటే ఆరాటం ఉంటుందన్నమాట. ఇంట్లోంచి డబ్బులు దొంగలాడేస్తారు. తర్వాత ఇంటికి వచ్చే ముందు మళ్ళీ బ్రష్ చేసుకొని మళ్ళీ నోట్లో పాన్ వేసుకొని వస్తారు, ఎందుకంటే ఆ వాసన ఇంట్లో రాకుండా ఉండడానికి. చాలామంది స్కూల్ పిల్లలు 8వ క్లాస్, 9వ క్లాస్, 10వ క్లాస్ పిల్లలు కూడా గాంజాకి అలవాటు పడిపోయినారు ఇప్పుడు పంజాబ్ లాగా. పంజాబ్లో ఏమైంది, ఆ బార్డర్లో రాజస్థాను ఈ బార్డర్లో మనం అఫీషియల్గా మనం కల్టివేట్ చేస్తాం ఓపియం పాపీని. సుమారు 15,000 ఎకరాల్లో కల్టివేట్ చేస్తాం. అది సెంట్రల్ బ్యూరో ఆఫ్ నార్కోటిక్స్ అని చూస్తుంటుంది. అది వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఒక 90 కేజీలకి మొత్తం 3,500 రూపాయలు చొప్పున ఇస్తారు అక్కడ అఫీషియల్గా రైతులకి. మొత్తం రైతులు ఎంతమంది ఉన్నారంటే 69,000 రైతులు ఉన్నారు ఈ ఓపియం పాపి అఫీషియల్గా కల్టివేట్ చేసేవాళ్ళు. ఈ రైతులు ఏం చేస్తారంటే కొంత ఇల్లీగల్గా ఆ బార్డర్స్లోకి దాటిపిస్తారు, అంటే ఓపియంని కొంత బయటికి పంపిస్తారు. తర్వాత ఇప్పుడు ఓపియం కొంత ఓపియం షెల్స్ని కొన్ని టీ స్టాల్ వాళ్ళు కూడా వాడతారు, ఎందుకంటే ఓపియం షెల్ని, అందుకని ఎడిక్టివ్ టీ అయిపోతుంది. ఆ టీలో ఓపియం షెల్ వేస్తే చాలా ఎడిక్టివ్గా ఉంటుంది. లైక్ సో ఈ నెట్వర్క్ అంతటికి ఏంటంటే సప్లై చైన్ ఉంది, కానీ మధ్యలో మిడిల్ మ్యాన్ ఎవరైతే సోర్సు, ట్రాన్సిట్, డెస్టినేషన్ అంటాం, మూడు దగ్గర చెప్తాం. సోర్స్ ఎక్కడి నుంచి వస్తుంది? ఓకే, సపోజ్ పంజాబ్ నుంచి లూధియానా నుంచి వచ్చింది అనుకోండి. లూధియానా నుంచి వాడు ట్రైన్ దిగాడు, లేకపోతే ఫ్లైట్లో దిగాడు, హైదరాబాద్ వస్తున్నాడు. సో ట్రాన్సిట్ ఎక్కడ ఉంటుంది? ట్రాన్సిట్ ఇన్ బిట్వీన్ ఎక్కడో ఒక ప్రైవేట్ హౌస్లో పెట్టుకుంటాడు. డిస్ట్రిబ్యూషన్ దాన్ని డిస్ట్రిబ్యూషన్ చైన్కి ఇస్తారు. ఇదంతా ఈ నెట్వర్క్ అంతను పెద్ద ఎక్కువ ఫోన్ అందరినీ మానిటరింగ్ చేసుకొని వాళ్ళు ఎవరెవరు ఉన్నారో ఒక లీడ్తో ఇంకో లీడ్కి వెళ్ళవలసిన అవసరం ఉంది. But I told you that ప్రతి ఫోన్ కూడా ఒక్కసారి వాడిన తర్వాత రెండోసారి వాడరు వీళ్ళు ఫోన్ నెంబర్. అందువలన దొంగ అడ్రస్ ఇస్తారు, దొంగ ఆధార్ కార్డ్ నెంబర్తో ఫోన్ తీసుకుంటారు. కాబట్టి నెట్వర్క్ని ఛేదించడం కష్టం కాలేదు. కానీ ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ చైన్ ఏదైతే ఉందో దాన్ని మనం ఈజీగా పిల్లల్ని స్కూల్ బయటకు వచ్చినప్పుడు, ఆ స్కూల్ బయటకు వచ్చినప్పుడు చాలామంది కియోస్క్స్ ఉంటాయి, చిన్న కిల్లీ బడ్డీలు ఉంటాయి. అక్కడ కొద్ది కొద్ది గాంజా అమ్ముతుంటారు చిన్న చిన్న ప్యాకెట్లో. అండ్ సాయంత్రం స్కూల్ పిల్లలు పక్కన పెట్టి తర్వాత నెక్స్ట్ వచ్చిన కొన్ని కొద్ది పెద్దవాళ్ళు ఎడోల్సెంట్స్ అంటే ఇంటర్మీడియట్, డిగ్రీ కాలేజ్లో ఇంకా కొకైన్కి హీరోయిన్కి అలవాటు పడిపోతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ కొకైన్ ఉందనుకోండి, ఒక చిన్న 2 గ్రామ్స్ ఏమో 4,500 రూపాయల నుంచి పలుకుతుంది, 5,000 రూపాయలు. ఒకసారి తీసుకుంటే అని పీల్స్తే మొత్తం ఒక 1 అవర్ వరకు ఆ హైలో ఉంటారు. అది వాడు ఏమి ఆరాటపడతాడంటే 2 సార్లు పీలిస్తే 9,000 రూపాయలు, 10,000 రూపాయలు ఖర్చు పెట్టాలి. ఎక్కడి నుంచి ఖర్చు పెడతాడు? ఆ డబ్బులు వాళ్ళ అమ్మా నాన్నల దగ్గర నుంచో, లేకపోతే ఇంకా దగ్గర నుంచో, లేకపోతే దొంగతనం చేసో, లేకపోతే ఏదో ఒక విధంగా తెస్తుంటారు. ఆ విధంగా ఈ యొక్క కొకైన్ సప్లయర్ మనకు దొరుకుతున్నారు. బట్ సప్లై దొరికిన వాడికి ఎవరు సప్లై చేశాడు, who is intermediate అనేది దొరకడం లేదు. అంటే పూనాలో ఉండే యాంటీ నార్కోటిక్ సెల్, బాంబేలో యాంటీ నార్కోటిక్ సెల్, మన ఢిల్లీ యాంటీ నార్కోటిక్ సెల్, ఈ సెల్స్ అన్నీ కూడా సమన్వయం అవ్వాలి.
పూర్తి చైన్.
అంటే బ్యూరో ఆఫ్ సిబిఎన్లో ఈ పండించడం ఉంటుంది, బట్ నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో వాళ్ళు ఇవన్నీ వాళ్ళ రీజనల్ సెంటర్స్ ఉన్నాయి. మనకేమో మద్రాస్ సెంటర్ మనకు చూస్తుంది. మద్రాస్ వాళ్ళు కంటిన్యూస్గా మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వీటి మీద కూడాను పెడితేనే అప్పుడు దాన్ని మద్రాస్లో వచ్చిన ఇన్ఫర్మేషన్ మనకు రావాలి. ఈ ఇన్ఫర్మేషన్ షేరింగ్ కూడా ఉండదండి.
Okay
అంటే మనం అనుకుంటాం అంత ఇన్ఫర్మేషన్ share చేస్తారని, రియల్ టైం షేరింగ్ నడవదు, చాలా తక్కువ నడుస్తుంది.
okay okay okay
ఇప్పుడు మన తెలంగాణ ప్రభుత్వం ఈ యొక్క డైరెక్టర్ యాంటీ నార్కోటిక్ బ్యూరో అని చెప్పి మన సిపి గారిని నామినేట్ చేయడము, ఆ జియో ఇప్పించడము, నాలుగు ఇప్పుడు నార్కోటిక్ సెంటర్స్ ఓపెన్ అయినాయి హైదరాబాద్, Warangal, Cyberabad, రాచకొండలో.
అవును. Yes,
అంటే మనం చాలా ముందడుగేసినట్లు లెక్క. నాకైతే అంటే దేశవ్యాప్తంగా చూస్తే తెలంగాణ ప్రభుత్వం ఈ యొక్క ఆస్పెక్ట్లో చాలా ముందడుగేశారు. అండ్ ఇంకా ముందుకి నెక్స్ట్ ఒక 1 ఇయర్లో ఇంకా ముందుకు వెళ్తారని చెప్పేసి అని నా అభిప్రాయం అండి. ఒకసారి ఎక్కువ పోలీస్ స్టేషన్స్ అయితే నార్కోటిక్ పోలీస్ స్టేషన్స్ ఒక టోల్ ఫ్రీ హెల్ప్ లైన్ వస్తుంది.
okay sir.
టోల్ ఫ్రీ హెల్ప్ లైన్ వస్తే దాన్ని ఆటోమేటిక్గా ఎక్కువ ఇన్ఫర్మేషన్ వస్తుంది, నెట్వర్క్ ఛేదించగలరని నా అభిప్రాయం.
Yes, right sir. Okay sir, ఇప్పుడు చర్చలో చిన్న విరామం తీసుకుందాం. ఓకే పద్మనాభరెడ్డి సార్, రాష్ట్రంలో అనేక సందర్భాల్లో ఈ డ్రగ్స్ యొక్క దుష్పరిణామాలు చాలా స్పష్టంగా కళ్ళ ముందు కనిపెట్టాయి. ఒక యువకుడు బానిసై మరణించిన సందర్భం కనిపించింది. అనేక మంది అంటే పాఠశాల స్థాయిలో మంచి టాలెంట్ చూపించి కళాశాల స్థాయిలో వీటికి అలవాటు పడి ఆ తర్వాత తమ కెరీర్ను పూర్తిగా నాశనం చేసుకున్న సందర్భాలు అనేకం కనిపించాయి. వీటన్నింటిని చూసి కూడా సమాజంలో మార్పు కనిపిస్తుందో, సామాజికంగా అసలు ఏం గుణపాఠం నేర్చుకున్నాం?
అంటే సామాజికంగా ప్రజలకు ఇప్పుడు చనిపోయిండు, మీరు ఒక్కరు చనిపోయిండ్రు అని చెప్తున్నారు, కానీ బతికున్న వాళ్ళు కూడా చనిపోయిన వాళ్ళుగా మాదిరిగా ఉన్నారు. ఈ డ్రగ్ అడిక్ట్ అయిన వాళ్ళు ఏమీ చేయలేకపోతున్నారు, కుటుంబానికి భారం అయిపోతున్నారు.
ఓకే.
సో దీని మీద సమాజం లోపల అలాగే ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున పబ్లిసిటీ చేయాలి. అందరు మాట్లాడుతున్నారు కానీ డ్రగ్స్ను కంట్రోల్ చేయడానికి డ్రగ్స్ వలన ఈ నష్టాలు ఉన్నాయని చెప్తా ఉన్నారు. దీనికి పాత ఉదాహరణ ఏంటంటే ఈ యొక్క టొబాకో వాడటం వలన ఈ రకరకాలైన ఈ రోగాలు వస్తాయని చెప్పి వరల్డ్ ఓవర్ లోపల పబ్లిసిటీ బాగా పెద్ద ఎత్తున చేసినారు. ఒక ఫోటో ఇది చాలా ఎఫెక్టివ్గా, అంటే సిగరెట్ తాగినట్టయితే మీరు అస్థిపంజరంగానే మిగులుతారు అన్నారు. ఈ చాలా ఎఫెక్టివ్గా వరల్డ్ ఓవర్ దీని మీద ఎఫెక్టివ్గా దీని మీద ఇదైంది. కొద్దిగా సిగరెట్ తాగడం తగ్గిపోయింది. ఇప్పుడు మనం చూస్తున్నాము చాలా ప్లేసెస్లో ఓపెన్గా స్మోకింగ్ చేయడం లేదు, ఈవెన్ ఏరోప్లేన్లలో కూడా చేయడం లేదు, తగ్గిపోయింది. సో అలాగే ఈ డ్రగ్స్ మీద కూడా చక్కటి ఒక షార్ట్ ఫిలిమ్స్ తీయడము, ఆ తర్వాత ఆర్టికల్స్ ఉండడము, పబ్లిసిటీ చాలా చేయాలి. చాలా చేసినట్టయితే కొద్దిగానే అవేర్నెస్ వస్తుంది. పేరెంట్స్ కూడా ఎట్లా వాళ్ళ చిల్డ్రన్ ఎట్లా కంట్రోల్ చేయాలన్నది పేరెంట్స్ కూడా గైడ్ లైన్స్ ఇవ్వాలి. అంటే బై ఛాన్స్ పిల్లలు తెలుసు తెలియని వయస్సు లోపల ఎవడో బ్యాడ్ ఎలిమెంట్ స్నేహితుడు ఉండి వీళ్ళకు డ్రగ్స్ అడిక్ట్ చేస్తే వాడిని ఎట్లా కాపాడుకోవాలి. తల్లిదండ్రులు ఇదేదో పెద్ద తప్పైంది మా పిల్లడితోని అని దాచిపెట్టే బదులుగా డీ అడిక్షన్ సెంటర్ పంపాలా. ప్రభుత్వం కూడా మంచిగా ప్రతి జిల్లా లోపల ఒక డీ అడిక్షన్ సెంటర్, హైదరాబాద్ నగరంలో పెద్ద పెద్ద హాస్పిటల్లో డీ అడిక్షన్ సెంటర్ పంపి వాళ్ళని మళ్ళీ మనం సమాజంలోనికి తీసుకోవాలి. అటువంటప్పుడే దీనికి కంట్రోల్ ఉంటుంది. ఆల్వేస్ ఏంటంటే డిమాండ్ను కంట్రోల్ చేయాలి. డిమాండ్ కంట్రోల్ చేస్తే ఎప్పుడైతే డిమాండ్ లేదో సప్లై తగ్గిపోతుంది. సప్లై తగ్గినప్పుడు వాళ్ళు ప్రాఫిటబుల్ కాదని చెప్పి ఈ పెడ్లర్స్ కావచ్చు, ఆ తర్వాత సప్లయర్స్ కావచ్చు, వాళ్ళు ఆటోమేటిక్గా ఆగిపోతుంది అనమాట. ప్రభుత్వం ఇంకా చాలా పెద్ద ఎత్తున పబ్లిసిటీ చేయాల్సిన అవసరం ఉన్నది. మొత్తం మీడియాను తీసుకోవాలి, అలాగే లిటరేచర్ ద్వారా కానీ తీసుకున్నట్టయితే మంచిగా ఉంటుంది.
Right sir. Okay.
ఇప్పుడే హైదరాబాద్ కమిషనరేట్ పోలీస్ ఆఫీసర్స్ ప్రతి ఏంటి స్కూల్ కాలేజీ లోపల ఈ డ్రగ్స్ కంట్రోల్ యూనిట్స్ అని ఎట్లయితే యాంటీ ర్యాగింగ్ పెట్టినారో అట్లాగే యాంటీ డ్రగ్స్ అని పిల్లలనే గ్రూప్స్ చేస్తున్నారు.
అవును.
అది మంచి పద్ధతి.
Yes yes.
ప్రతి కాలేజీలో స్టూడెంట్స్ నుంచే ఒక చిన్న గ్రూప్ చేసి ఈ యొక్క డ్రగ్స్ ఎవరైనా వాడుతూ ఉంటే ఇంటిమేట్ చేయడము అలా చేసినట్టయితే బాగుంటుంది. అల్టిమేట్లీ ఒక ప్రభుత్వమే, ఒక పోలీస్ శాఖనే ఈ డ్రగ్స్ను కంట్రోల్ చేయలేదు.
Okay sir.
పీపుల్లో కూడా ఒక విల్ ఉండాలి. ఇది మహమ్మారి, దీన్ని పక్కకు పెట్టాలి, లేనట్టయితే మొత్తం నేషన్ ఒక జనరేషనే సఫర్ అవుతుందన్న ఫీలింగ్ వచ్చినాడు ఈ డ్రగ్స్ మీద కంట్రోల్ ఉంటుంది.
Right sir. Okay Umapathi sir, ముఖ్యంగా ఇలాంటి కేసుల్లో ఒక దర్యాప్తు తీరుపై కూడా తరచుగా కొన్ని అనుమానాలు, ఆరోపణలు వస్తుంటాయి సార్. ముఖ్యంగా టాలీవుడ్కి సంబంధించిన డ్రగ్స్ కేసులో కావచ్చు, అనేక కేసుల్లో కూడా అంటే కొంతమందిని వెనకేసుకొస్తున్నారని, కొంతమందిని తప్పిస్తున్నారని అంటారు. అంటే ఈ డ్రగ్స్ విషయంలో దర్యాప్తుల్లో స్వేచ్ఛాయుతంగా, నిష్పక్షపాతంగా దర్యాప్తు సంస్థలు వ్యవహరిస్తున్నాయా అనేది ఒక అనుమానం చాలా మందిలో కనిపిస్తుంది. మీరు మీ అనుభవంతో చెప్పండి సార్, అసలు ఏం జరుగుతుంది?
అంటే దానికంటే ముందు పద్మనాభయ్య గారు చెప్పిన పాయింట్కి ఇంకొక నేను అడిషనల్ పాయింట్ ఏంటంటే, చాలా సినిమాల్లో కూడా మీకు ఓటీటీ బేస్డ్ ఇంటర్నెట్ సినిమాల్లో కూడా విపరీతంగా డ్రగ్స్ వాడడం, క్లబ్బులకి వెళ్ళడము, పబ్బులకి వెళ్ళడము, డ్రగ్స్ వాడడం అనేది ఒక కల్చర్. అంటే ఓహో యూత్ అంటే ఇలా ఉండాలి అనేది చాలా దుష్పరిణామం చూపిస్తుంది. అది దాని యొక్క సైడ్ ఎఫెక్ట్ చూపించడం లేదు. చాలా మట్టుకు ఈ మధ్యన సినిమాలు చూడండి, విపరీతంగా సిగరెట్లు తాగుతున్నారు, విపరీతంగా డ్రగ్స్ వాడుతున్నారు. దాంతో యూత్కి ఎలాగుంటుంది, ఓహో this is how it high అంటే ఎట్లుంటుంది, ఇట్లా వెళ్తే పబ్కి వెళ్తే మనం ఇట్లా డ్రగ్ ఆల్కహాల్ ఇవన్నీ తాగాలి, ఇలాగుంటేనే ఇది జిందగీ అంటే ఇది, లైఫ్ అంటే ఇది అని అలాంటి ఒక వెరీ రాంగ్ ట్రెండ్ని సినిమాలు చూపిస్తున్నాయండి. ఆ ముందు సినిమా ఎవరైతే ఉన్నారో సెన్సార్ బోర్డు వాళ్ళు అవన్నీ ముందు తొలగించాలండి. Because anything ముందు రాస్తారు, cigarette smoking is injurious to health అని రాస్తారు, కానీ మధ్యలో కంటెంట్ ఇలాంటి ఉన్నప్పుడు చాలామంది ప్రభావితం అవుతున్నారు. రెండోది ఏంటంటే మీరు అడిగిన ప్రశ్నలో అసలు ముఖ్యంగా దర్యాప్తు సంస్థలు అంటే ఇప్పుడు ఎన్ని దర్యాప్తు సంస్థలు ఉన్నాయో తెలుసా అండి ఇండియాలో? భారతదేశంలో మొత్తం అందరూ కలిపితే కస్టమ్స్ అండ్ సెంట్రల్ ఎక్సైజ్ అన్ని పోర్ట్స్లో ఉంటాయి, ఎయిర్పోర్ట్స్, సీ పోర్ట్స్లో ఉంటాయి. Then narcotic control cells అన్ని రాష్ట్రాల్లో ఉన్నాయి. నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో నేషనల్ వ్యవస్థ ఉంది. బాంబేలో ఉండే పోర్ట్ కంట్రోల్స్, బాంబేలో ఉండే narcotic cells, Mumbai main entry ports అనమాట అవి. ముంబై ఒకటి, ముంద్రా ఒకటి మనకి ఎంట్రీ పోర్ట్స్. Then Pakistan బార్డర్లో lot of BSF check post ఉన్నాయి. Then ఈ విధంగా చూసుకుంటే నార్త్ ఈస్ట్లో again lot of cocaine, lot of heroin comes from north east. Cocaine generally comes from America. America నుంచి అది మెక్సికో అటు నుంచి కొకైన్ మనకి భారతదేశానికి వస్తుంది. మళ్ళీ అగైన్ మనం ఈ నెట్వర్క్ ఇంతవరకు ఒక్కసారి కూడా ఒక్క డిస్ట్రిబ్యూటర్ ఉన్నాడు పలానా, ఈ డిస్ట్రిబ్యూటర్ మెక్సికోకి సంబంధించిన వాడు, ఈ డిస్ట్రిబ్యూటర్ కొలంబియాకి సంబంధించిన వాడు, లేకపోతే అవన్నీ బిగ్ కార్టల్స్, అవి చాలా వాళ్ళకి ప్రైవేట్ ఆర్మీస్ లాగా పెట్టుకొని అక్కడ నడుపుతూ ఉంటారు. అలాంటి వాళ్ళేమో ఎంత సీక్రెట్గా మెయింటైన్ చేస్తారంటే దాన్ని నోబడి can imagine. Secondly, ఇండియాకు వచ్చినాక ఈ మెయిన్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో Pune, Goa, Mumbai, Delhi, then from this side Siliguri and Malda, then Dibrugarh, Dimapur, north east side, అవన్నీ కూడాను మీరు చూస్తే వాళ్ళు ఇటానగర్, వాటిలో చాలా నెట్వర్క్స్ ఉన్నాయి. ఇవన్నీ మనకు తెలియవు, యాక్చువల్లీ ఎంత నెట్వర్క్స్ ఉన్నాయని మనకు తెలియవు. సో దర్యాప్తు సంస్థలు డిఆర్ఐ ఉంది, డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ ఉంది, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఉంది, వాళ్ళకి పిఎంఎల్ఏ యాక్ట్ ఉంది.
అవును.
పిఎంఎల్ఏ యాక్ట్ కింద డ్రగ్ ఎవరైతే డ్రగ్ ద్వారా డబ్బులు సంపాదిస్తే వాళ్ళ ఆస్తులు స్వాధీనం చేసుకోవచ్చు. అలాంటివి కూడాను చాలా మట్టుగా ఉన్నాయి. బట్ వ్యవస్థలున్నా కూడా దానికి తగినంత ఈ యొక్క ఏజెన్సీ సపోర్ట్ లేక, ఈ యొక్క ఇన్ఫర్మేషన్ లేక, మెయిన్ ఫెలోస్ దొరికినప్పుడు ఎలాగా సీజ్ చేస్తున్నారు. బట్ మెయిన్ ఫెలోస్ ఎవరు, మధ్యలో ఉన్న వాళ్ళు ఎవరనేది అది నెట్వర్క్ చేస్తేనే దొరుకుతాయండి. అంటే మొత్తం ఇన్ని ఏజెన్సీస్ అందరిని కలిపి నెట్వర్క్ చేయాలంటే పెద్ద వ్యవహారం అండి ఇది. ఇది దేశవ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా now next 2024లో మనం నార్కోటిక్స్ ఫ్రీ ఇండియా అని అనుకుంటే, అలాంటి మన 2024లో నార్కోటిక్ ఫ్రీ Telangana అనుకుని మనం అనుకుంటున్నాం ఆల్రెడీ.
ఓకే.
ఆ విధంగా మనం అడుగులు వేస్తున్నాము. అదేవిధంగా భారతదేశ వ్యాప్తంగా అలాగుంటే then I'm sure ఈ నెట్వర్కింగ్ ఏర్పడుతుందని నా అభిప్రాయం.
ఓకే. కానీ ఉమాపతి గారు, ఇవన్నీ ఉన్నా కూడా చాలామందిని పట్టుకుంటున్నారు, కానీ కోర్టుల్లో వీరికి శిక్షలు పడినట్టుగా ఎక్కువగా వెలుగులోకి రావడం లేదు. అంటే వీరికి శిక్షలు కానీ అవి కోర్టుల్లో, అసలు కోర్టుల్లో ఏం జరుగుతుంది, వీరికి శిక్షలు పడుతున్నాయి అసలు?
అంటే కోర్టులో కన్విక్షన్ రేట్ అనేది మళ్ళీ అగైన్ ఇక్కడ సుపీరియర్ సీనియర్ ఆఫీసర్ చాలా, ఇది నార్కోటిక్ లా is చాలా సీరియస్ లా అండి. అది పట్టుకున్నప్పుడు ఒక గజెట్ ఆఫీసర్ ఉండాలి, పంచనామా చేయాలి, దానికి మళ్ళీ అగైన్ విత్ ఇన్ 48 అవర్స్లో ఆ యొక్క సీనియర్ ఆఫీసర్ పంపాలి. చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి ప్రొసీజర్స్. ఏమాత్రం ప్రొసీజర్ ల్యాబ్స్ ఉన్నా కూడాను పనిచేయవు. ఫర్ ఎగ్జాంపుల్, మొన్న మద్రాస్లో ఒక పెద్ద కేసు అయింది. ఆ కేసులో ఏంటంటే ఇంచుమించు 25 నుంచి 30 కోట్ల వర్త్ ఆఫ్ హీరోయిన్ పట్టుకున్నారు. బట్ వాళ్ళు ప్రొసీడింగ్స్లో తప్పు చేశారంటే ప్రొసీజరల్ ల్యాబ్స్ అంటారు దాన్ని. ఈ నార్కోటిక్ కంట్రోల్ NDPS act అంతా ప్రొసీజరల్ యాక్ట్ అంటారు దీన్ని, because it's a draconian act, అంటే చాలా తీవ్రమైన యాక్ట్ కాబట్టి ఈ ప్రొసీజర్స్ని ఫాలో చేయకపోతే ఎంటైర్ కేసు అంతా విషియేట్ అయిపోతుంది, అంటే కేసు అంతా కొట్టివేయబడుతుంది. అది వచ్చిన ప్రాబ్లం అంతా. చట్టంలోనే ఒక ప్రాబ్లం ఉంది అది. అంటే చట్టాన్ని ఎందుకు అలా చేశారంటే తప్పుడు కేసులు పెడతారేమో వ్యవస్థ, ఎవరికైనా మీరు తప్పుడు కేసులు పెడితే వాళ్ళు ఎట్లా, వాళ్ళు మళ్ళీ లోపల ఉండిపోతారు అంటే ఇంకా అపనమ్మకంతో చేసిన కొంత చట్టం అది. దానిలో ఉండే కొన్ని క్లాజులు అట్లా ఉన్నాయి. బట్ అన్ని ఆ క్లాజులు ఉండవలసిన అవసరం ఉంది, ఎందుకంటే మనం కూడా జాగ్రత్త వహించాలి.
ఓకే.
అందుకని ఇప్పుడు ప్రొసీజర్ కోర్టులోనేమో పీపీలు ఉన్నారు, ఆర్గ్యుమెంట్ చేస్తారు. బట్ ఈ ప్రొసీజర్ ఏమాత్రం ఇర్రెగ్యులారిటీ ఉన్నా కూడాను డిఫెన్స్ అడ్వకేట్ చేస్తారు, మీరు ఆ ప్రొసీజర్ ఫాలో అవ్వలేదు, మీరు వాళ్ళకి ముద్దాయికి అది ఇవ్వలేదు, మీరు శాంపుల్ వెరిఫికేషన్ వెంటనే చేయలేదు, అది ఎంత ప్యూరిటీ మీరు చెప్పలేదు, ఆ ప్యూరిటీ ఓన్లీ 25% ప్యూరిటీ ఉంది, ఈ విధంగా అనేటప్పుడు కేసు పోతుంది కదండి.
Right right
ఆ విధంగా అవుతుంది.
right. Okay Padmanabha Reddy sir, బ్రీఫ్గా చెప్పండి సార్, మొత్తం మీద నిషా ముక్త్ భారత్ లేదా డ్రగ్స్ రహిత తెలంగాణ రావాలంటే ఏం చేయాలి సామాజికంగా, ప్రభుత్వ పరంగా? సూటిగా బ్రీఫ్గా చెప్పండి సార్.
అంటే ప్రజల్లో అవగాహన పెంచాలి, ప్రభుత్వం ఇంకా గట్టి చర్యలు తీసుకోవాలి. ఉదాహరణకు మొన్న పేపర్లో చదివినాను, షాద్నగర్ ఏరియాలో కిరాణా షాపులల్లో చాక్లెట్స్ అమ్ముతున్నారు, దాంట్లో గాంజాయి ఉందని చెప్పి. సో అక్కడికి ఆ కిరాణా షాప్ యజమాని మీదే బుక్ చేసినారు, కానీ అది ఆయనకి ఎవరు సప్లై చేసినారు, ఎక్కడ తయారవుతున్నాయి ఆ చాక్లెట్స్, ఆ చాక్లెట్స్ ఆయనకు గంజాయి ఎక్కడి నుంచి వచ్చింది, ఇది ఆ లింక్ను పట్టుకొని ముందుకు పోలే. సో ఈ విధంగా ఒక కేసు పట్టుకున్నప్పుడు చాలా పెద్ద లింక్ ఉంటుంది, ఆ చైన్ను బ్రేక్ చేయాలా, అది కావడం లేదు. రెండోది ఏంటంటే ఈ చట్టం గట్టిగా ఉంది, చట్టం లోపల burden of proof lies on the accused, నేను నిర్దోషినని చెప్పడానికి. కానీ ఇప్పుడే ఉమాపతి గారు చెప్పినట్టుగా చాలా ప్రొసీజరల్ ఇది ఉంది కాబట్టి ఆ జడ్జి గారు ఎక్కడనో చిన్న మిస్టేక్ ఉంటే కొట్టేసే పరిస్థితులు కూడా ఉన్నాయి. మేము కొన్ని ఛార్జ్షీట్ చూసినాం 2017 లోపల ఈ సినీ ప్రముఖులు
అదే అంటే ఆ మిస్టేక్ జరగకుండా చేయలేరా సార్? అంటే దానికి శిక్షణ కానీ దర్యాప్తు అధికారులకు
అది చేయాలి, అది ట్రైనింగ్ ఇవ్వాలా, చట్టంలో వీలైతే కొన్ని అమెండ్మెంట్స్ కూడా తీసుకోవాలన్నమాట. ట్రైనింగ్స్ అధికారులకు కూడా చక్కగా ట్రైనింగ్, ఒక కేసు పడితే ఎలా ముందుకు వెళ్ళాలన్నది చెప్పాలి. కానీ మేము ఛార్జ్షీట్లలో చూస్తే సింపుల్గా మేము అక్కడికి పోయినాము, అక్కడ మొజంజాయి మార్కెట్ దగ్గర ఒక వ్యక్తి అనుమానంగా కనిపించినాడు, చెక్ చేస్తే హీరోయిన్ దొరికింది, పట్టుకున్నామని. అట్లా ఛార్జ్షీట్స్ నిల్వనే నిల్వ, ఏమి ఆ డ్రగ్స్ అన్న ఏం వంకాయలు బెండకాయల మొజంజాయి మార్కెట్లో దొరకడానికి లిమిటెడ్ కస్టమర్స్ ఉంటారు, ఎంతో గోప్యంగా జరగాల్సినటువంటి దందాను వీళ్ళు ఇచ్చేసినారు. ఒక 12 ఛార్జ్షీట్స్ మేము చూసినాం అప్పుడు డ్రగ్స్ కేసు 2017లో జరిగినప్పటిది. సో దీన్ని చూసుకొని ఏంటంటే మీరు చెప్పింది ఒక పాయింట్ కరెక్ట్గా ఉంది. ఎప్పుడైతే ఈ యొక్క ఫిలిం పర్సనాలిటీస్ దాంట్లో ఉన్నారని తెలిసి వాళ్ళ యొక్క హెయిర్స్ నెయిల్స్ అన్నీ తీసుకొని శాంపుల్స్ ల్యాబొరేటరీకి పంపినారు, అప్పుడు రాజకీయంగా ఇన్ఫ్లుయెన్స్ పడ్డది, ఆ కేసు అంతా పక్కకు పోయింది. అంటే ప్రజల్లో నమ్మిక పోతున్నది, అంటే ఈ డ్రగ్స్ కేసు పట్టినా దాంట్లో పెద్దవాళ్ళు ఉన్నట్టయితే పక్కకు వెళ్తారని.
Okay sir.
ఇప్పుడు ఒకటి జూబ్లీ హిల్స్లో ఇదైంది, ఇది రేప్ అండ్ డ్రగ్స్ పట్టుకుంటే మా మైనర్ అది ఇది అని చెప్పేసి పక్కకు పెట్టినారు.
Right sir, conclude చేయండి సార్, కంక్లూడ్ చేయండి sir.
ఇప్పుడు కావాల్సింది ఏంటంటే ప్రజల్లో అవగాహన రావాలా, ఆ డ్రగ్స్ అంటే ఇది చాలా డేంజర్ అన్నది పెద్ద ఎత్తున ప్రచారం జరిగితే బాగుంటుంది.
Yes sir, right right. Okay right sir, thank you చర్చలో పాల్గొన్నందుకు. మొత్తం మీద డ్రగ్స్ ఒక ప్రమాదక గంటికలను మోగిస్తుంది. ఇటు ప్రజల్లో చైతన్యం రావాలి, సామాజికంగా మార్పు రావాలి, అదేవిధంగా ప్రభుత్వం మరింత కఠినంగా వ్యవహరించాలి. ఇతర దేశాలతో కూడా ఒక సంబంధాలు సమన్వయం ఏర్పడితే సమస్యకు శాశ్వత పరిష్కారం లభిస్తుందని నేటి నిపుణుల మాట. ఇది నేటి ప్రతిధ్వని.